Coming to details, Hyderabad ను కాలుష్యం నుంచి కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని సూచించారు మంత్రి పొన్నం ప్రభాకర్. వన మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ వెనుక భాగంలో ఉన్న లింక్ రోడ్ ప్రాంతంలో చేపట్టిన ప్లాంటేషన్ కార్యక్రమంలో మొక్కలు నాటారు. యావత్ తెలంగాణ ప్రజలు, ప్రధానంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్క నాటాలని సంకల్పం తీసుకోవాలన్నారు. పర్యావరణం కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
రాబోయే కాలంలో హైదరాబాదును కాలుష్యాన్ని నుంచి రక్షించే బాధ్యతను తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాలుష్య నివారణకు సంబంధించి వాహనాల యొక్క ఈవీ పాలసీని, ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీని తీసుకొచ్చింది. హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని వాహనాలను, ఆర్టీసీ బస్సులను ట్రాన్స్పోర్టు ఈవీ ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చే ప్రక్రియ ప్రారంభమైంది. హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి ఆటోలన్నింటినీ కూడా ఈవీ వెహికల్స్గా మార్చే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. జిహెచ్ఎంసీకి వాడబడేటువంటి స్క్రాప్ వెహికల్స్తో పాటుగా ఏ గ్యాబరేజ్ కలెక్షన్ చేసే వెహికల్స్ అన్నీ కూడా ఈవీ వెహికల్స్గా మార్చేటువంటి ప్రణాళికబద్ధంగా తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. ఇవి ప్రభుత్వం తరఫున చేసే కార్యక్రమాలు. పదిహేను సంవత్సరాలు పైబడ్డ వెహికల్స్కు స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ ప్రజల సహకారం లేని సాధ్యం కాదు కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పర్యావరణాన్ని రక్షించాలంటే ఈ ప్రభుత్వ చర్యలు ఎంత భాగమో పచ్చని ఒక వాతావరణం, చెట్లు చాలా అవసరం. కాబట్టి సామాజిక బాధ్యతగా మనం ఏ విధంగా రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నామో అందులో మొక్కను నాటడం, పెంచడం కూడా ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా జంట నగరాల ప్రజలందరికీ ప్రభుత్వ పక్షాన రెండు చేతులు.